Just physical rest.
హ్మ్.
మన లోపల ఉన్న జిఐటి గట్‌కి కూడా రెస్ట్ అవసరం. ఎందుకంటే మనకు ఆ రెస్టింగ్ టైమ్‌లోనే మనకి రిపేర్ మెకానిజమ్స్ అన్నవి యాక్టివ్‌గా ఉండి మన body especially gut intestine repair mechanism అన్నది జరుగుతుంది.
హ్మ్.
మీ రిపేర్ మెకానిజం ఎంత బాగుంటే మీ గట్ మైక్రోబయోమ్ అంత బావుంటుంది.
ఓకే.
మీ గట్ మైక్రోబయోమ్ ఎంత బాగుంటే మీ overall gut health and overall body health బావుంటుంది.
ఓకే.
Including your mood, physical activity, everything.
Okay.
So, అందుకని అది అడ్వకేట్ చేస్తారు.
హ్మ్.
బట్ ఇది అందరికీ సూటబుల్ కాకపోవచ్చు సమ్‌టైమ్స్. ఎవరికైతే బాగా యాసిడ్ రీఫ్లక్స్ ఉన్నారో వాళ్ళు ప్రొలాంగ్డ్‌గా ఆహ్, Intermittent Fasting చేయలేకపోవచ్చు. సో, బెస్ట్ థింగ్ మనకు అందరికి చేయగలిగేది ఏంటి అంటే six thirty to seven P M లోపు డిన్నర్ చేయడం నంబర్ వన్.
హ్మ్. హ్మ్.
సో, బాగా ఇంకా ఆకలి ఉంది అనుకుంటే నైట్ ఒక చిన్న ఫ్రూట్ బౌల్ తినడం.
ఓకే.
ఇ ఇంతకు మించి హ్మ్, ఆహ్, డిన్నర్ ఎర్లీగా చేసి మనము ఎర్లీగా పడుకుంటే, అంటే బిఫోర్ టెన్ టు లెవెన్ లోపే మనం పడుకోవాలి.
హ్మ్. హ్మ్.
పడుకుంటే మన ఈ సిక్స్ థర్టీ, సెవెన్‌కి తిన్న డిన్నరు మనకు మిడ్‌నైట్ దాటిన తర్వాత రెండు three two o'clock, three o'clock ప్రాంతానికి కంప్లీట్ డైజెషన్ ప్రాసెస్ అయిపోతుంది.
ఓకే.